హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నాను. రండి చూద్దాము. ముందుగా చికెన్ శుభ్రం చేసుకొని పెట్టుకొని దానిలో ఒక స్పూను సాల్టు, కారం ఒక స్పూను, ధనియాల పొడి, మిరియాల పొడి, అల్లం పేస్టు, గరం మసాలా వేసి బాగా బాగా కలుపుకొని దీనిలోనే నిమ్మచెక్క పిండుకొని మ్యారినేట్ చేసి పక్కన 2 అవర్స్ పెట్టుకోవాలి. మీకు కానీ టైం లేనట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి చాలు. చికెన్ స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పైన బాండలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని చికెన్ని దాంట్లో పరుచుకున్నట్లుగా పెట్టుకొని చాలా ఫ్రై చేసుకోవాలి. మనము చికెన్ పీసెస్ బాగా ఎర్రగా వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే అక్కడే నిలబడి దాన్ని వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెడితే ఎక్కువ వాటర్ రిలీజ్ అవుతాయి. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇప్పుడు మనము ఎగ్స్ బీట్ చేసుకోవాలి. రండి, నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని దానిలో సరిపడినంత ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని మధ్య మధ్యలో మనము కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోద్ది. ఇప్పుడైతే అయిపోయింది, చికెను కంప్లీట్ అయింది. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చికెన్ పక్కన తీసి పెట్టుకొని ఇదే బాండట్లో మనం బీట్ చేసుకున్న ఎగ్ని దాంట్లో పోసుకొని పొరుటులాగా మనం బాగా పొరుటుకోవాలి. అక్కడ ఉండే ఆయిల్ మసాలాలు సరిపోతాయి దానికి, ఇంక ఎక్స్ట్రా ఏం వేయాల్సిన అవసరం అయితే లేదు. బాగా పొరుటుకున్నాను. పొరుటు పూర్తయింది. దీన్ని పక్కకు దించిపెట్టి వేరే బాండలు స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో సన్నగా తరిగిన వెల్లుల్లి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించిన తర్వాత ఇప్పుడు మనము సన్నగా తరిగిన ఆనియన్, పొడవుగా సన్నగా తరిగిన ఆనియన్ వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ సన్నగా తరిగిన పొడవుగా తరిగిన క్యారెట్ వేసుకోవాలి. బీన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేయించాలి, ఎక్కువ వేగనవసరం లేదు. దీంట్లోనే క్యాప్సికమ్, మన కలర్స్ ఏవేవి ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే 3 కలర్స్ వేసాను. క్యాప్సికమ్ కూడా వేగుతుంది. దానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకుంటున్నాను.
అన్నం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిసిన తర్వాత ఒక స్పూను దీనిలో వెనిగరు, ఒక స్పూను సోయా సాసు నేను వేసి బాగా మిక్స్ చేస్తున్నాను ఈ అన్నాన్ని. అన్నం అంతా ముక్కలకి పట్టేటట్టుగా ఈ సోయా సాసు, వెనిగర్ అన్నీ బాగా పట్టేటట్టు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేయాలి, అందుకే దీన్ని ఫ్రైడ్ రైస్ అంటాము. ఫ్రై చేస్తానే ఉండాలి, ఆపకుండా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆ కోడిగుడ్డు పొరుటు కూడా దీంట్లో వేసి మనము కలుపుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. బాగా ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి. కంప్లీట్ అయిపోయింది మనకి చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా బాగా కంప్లీట్ అయింది. బాగా ఉడికింది, మంచి అరోమా వస్తుందండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా సేమ్ నేను చెప్పిన మోడల్లో చేసుకొని ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను క్యాబేజీ తరిగి పెట్టుకున్నాను, బై మిస్టేక్ మర్చిపోయాను. కానీ క్యాబేజీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఈ స్టేజ్లో వేసుకున్నాను నేను. మీరైతే క్యాప్సికమ్లు వేసిన తర్వాత వేయండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై చేసుకొని మనము ప్లేట్లోకి తీసుకొని కొంచెం చివరగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని తినేయటమే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. కానీ ఇది టేస్ట్ మాత్రము నెక్స్ట్ లెవెల్లో ఉందండి. నేను తిన్నాను, చాలా బాగా వచ్చింది. మీరు నా మాట నమ్మి ఖచ్చితంగా చేయండి.